ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సర్గస్య ప్రతిసర్గస్య వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. కృత త్రేత ద్వాపర యుగాల్లో ఉండేటువంటి ధర్మము ఈ కలియుగానికి వచ్చేసరికి నశిస్తూ ఉన్నది. నశిస్తూ ఉంటే మన ఋష్యాదులంతా కపిల, కౌశిక, కకుస్తు, పరాశర, శ్రీవత్స, శల్య, శాండిల్య, జామదగ్ని, పుండరీక, భారద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, శుక, శౌనక, సనక, సనందన, సనత్కుమార, నారద ఋషులంతా 18 పురాణాలు తయారు చేసి పెట్టి ఉన్నారు. ఆ పురాణాలు ఏంటి అంటే మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భాగవత పురాణము, భవిష్య, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మ వివర్త, వామన, వాయు, వరాహ, అగ్ని, లింగ, గరుడ, కూర్మ, పద్మ, స్కాందాది 18 పురాణాల్లో ఈ యుగానికి వచ్చే కలియుగానికి వచ్చేసరికి కలౌ చండీ వినాయకౌ, ఈ యుగంలో కలౌ నామ సంకీర్తనౌ, వేదాలు వర్ణిస్తే కృతత్రేతా ద్వాపర యుగాల్లో ఎంత ఫలమో ఈ కలియుగానికి వచ్చేవాళ్ళకు నామ సంకీర్తనానికి అంత శక్తి ఉన్నది అనే ఋషివచనం చేత ఇవన్నీ జరుగుతూ మార్కండేయ పురాణంలో ఈ దేవీ సప్తశతి 700 శ్లోకాలతో ఈ సప్తశతి అని చెప్పి లక్ష్మీ, కాళీ, దుర్గా, లక్ష్మీ, సరస్వతి, దుర్గా రూపంలో ఉండేటువంటి ముగురమ్మల శక్తి వచ్చేదాని కొరకై ఈ చండీ హోమాది కార్యక్రమాలంతా మన ఎర్రగుంటపల్ల చౌడమ్మవ్వ మానవుడు, అందరం మానవుడే, ఆయనకేమి తోచిందో కానీ అమ్మవారిని బాగా పూజిస్తూ ఆయన అందరికీ చెప్తూ వాక్శుద్ధి పొంది ఒక గొప్ప విగ్రహానికంతా నిత్య ధూప దీప నైవేద్యాదులతో పూజా పురస్కారాలని చేస్తూ ఇక ఈ మాఘమాసంలో ఆదివారం 25/2/2024 మొదలుకొని 26 ప్రవేశం, 27 రోజు చండీ హోమాది కార్యక్రమానికంతా అన్న సంతర్పణ అనే కార్యక్రమంలో భాగంగా హిత సన్నిహిత మిత్ర బాంధవులంతా వచ్చి ఆ చండీ హోమాన్ని వేద వేదాంగ పారాయణం చదువుకున్నటువంటి వేద పండితులంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఆ అమ్మవారి కరుణకు పాత్ర వహించాలా అనేటువంటి ఆంతర్యం కలిగే ఇన్ని రోజులుగా చాలా కష్టపడినాడు. అతిరథులు, మహారథులు, సమరథులు, అతిరథ శ్రేష్ఠులు, విద్యావేత్తలు, జ్ఞానులు, పూజ్యనీయులు ఎందరెందరో మహానుభావులంతా వచ్చి ఈ కైంకర్యాన్ని కనులారా వీక్షిస్తూ చేతులు జోడించి నమస్కారం చేసి శ్రవణానందంగా వింటూ ఈ కైంకర్యాన్ని జగజ్జగేయమాన యశో విశాలమై ఈ చౌడమ్మవ్వ మన తాడిపత్రి మండలం, తర్వాత అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, యావత్ ప్రపంచమంతా ప్రాకేతట్టు జరుగుగాక అనేటువంటి 3 రోజులుగా అత్యద్భుతమైన కైంకర్యాన్ని పాలు పంచుకుంటూ ఈ కార్యక్రమాన్ని పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కళ్లకు అసత్వం నుండి సత్వం రావాలి, తమస్సు చీకటి నుండి వెలుక్కు రావాలి, మృత్యుత్వం నుండి అమృతత్వానికి రావాలి అనేటువంటి ఆంతర్యం చేతనే ఇంత కైంకర్యానికి కరకంకణం పూనున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.